Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగున్నారు, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మా ప్రధాన వార్తల ముందు నేను ఒక రీల్ పెట్టాను. మీకు తెలుసు, ఇప్పుడు ఇరాన్ యుద్ధం మధ్య యుద్ధం యుద్ధం స్టార్ట్ అయింది, ఎస్కలేషన్ అవుతుంది. అండ్ దాని మూలంగా మన ఈ మార్కెట్ కూడా బా- మన సింగా Singapore Nifty almost three hundred point తగ్గి టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ వస్తుంది. సో ఈరోజు మార్కెట్ దీని మార్కెట్పై దీ- దీని ప్రభావం పడే అవకాశం ఉంది కాబట్టి నేను ఒక లిస్ట్ ఇచ్చాను. మన ఫండమెంటల్గా మంచిగా ఉంది. ఇటువంటి తరుణంలో ఈ షేరు తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ లేదా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ మన కొన్న రేట్ నుంచి తగ్గినా కొద్దీ వీటిని యావరేజ్ చేసుకోవచ్చు. సో తర్వాత పెరిగితే ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఒక లిస్ట్ ఇచ్చాను. డిస్క్లైమర్, నేను కూడా ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నాను, అది గుర్తించండి. సో మొత్తం అన్ని మ- తొమ్మిది రకాల సెక్టర్ నుంచి తీసుకున్న ఒక్కొక్క సెక్టర్ నుంచి ఒకటి ఒకటి బెల్లు త- తక్కువ రేట్లో ఉంది. కెనరా బ్యాంకు, డ- మన బ్యాంకు అండ్ ఆటోలో అశోక్ లేలాండ్, ఎనర్జీలో ఇరిడా, పవర్లో ఎన్టీపీసీ, ఫెర్టిలైజర్ జిఎస్ఎస్పి, హోటల్స్లో లెమన్ ట్రీ, హౌసింగ్ ఫైనాన్స్లో బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ అండ్ ఐటీలో టాటా టాటా టెక్నాలజీ. సో ఇవి ఆల్మోస్ట్ తక్కువ రేట్లు ఉన్నాయి. మరీ తగ్గినప్పుడు కూడా మనం యావరేజ్ చేసుకున్న షేరు. సో ఈ సంవత్సరం ఈ సంవత్సరం వరకు కూడా వీటిని అట్టి పెట్టుకోవచ్చు. తగ్గినప్పుడు తీసుకోవాల్సింది అండ్ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ తీసుకుంటే పోతే బాగుంటుంది ఫండమెంటల్గా. సో డిస్క్లైమర్, ఆల్రెడీ నేను నేను కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. మీరు కూడా మీరు ఓన్ రీసెర్చ్ చేసి ఆ, దీనిలో పెట్టుబడి పెట్టక తీసుకొని, it is only education purpose ఒకటి. సో ఈరోజు మన ప్రధాన వా- ప్రధాన వార్త వెళ్దాం. ఈరోజు third October two thousand twenty four. So disclaimer, it is education purpose only. I'm not a SEBI registered advisor. So breaking news, war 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 నడుస్తుంది. ఆ- అది ఎలా ఎలా దారితీస్తుందో తెలియదు కాబట్టి stay invest stay invested. Long long రన్లో ఇంట్రాడే కానీ షార్ట్ సెల్ కానీ చేయకూడదు నా యొక్క ఆలోచన. మీరు కూడా ఇంట్రా మీరు కూడా మీ ఆలోచనను పదును పెట్టి ఎటువంటి సిచ్యువేషన్లో నుంచి లాభం పొందడానికి ఆలోచించండి. సో మామూలుగా ఇచ్చినట్టు గుడ్ బుల్లిష్ చార్ట్ కింద ఒక షేర్ ఇచ్చాను. సో ఈరోజు టెక్నికల్గా వీక్ ఉండే అవకాశం ఉంటుంది. ఎంత మంచి కంపెనీ పడే అవకాశం ఉంటుంది. బట్ ఒక అవగాహన తీసుకొని ఇవి మరీ తగ్గినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో టెక్నికల్ చార్ట్ ప్రకారంగా ఫండమెంటల్గా బాగుంది. పిరమల్ ఫార్మా ఈ మధ్య చాలా పుంజుకుంది. ఆల్మోస్ట్ కిందిలోంచి డబుల్ అయిపోయింది. Current market two twenty highest two forty four, lowest eighty eight. So eighty eight నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. So best buy two thirty తర్వాత ఇందులో పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. Short term two fifty, long term two seventy five. So మంచి గ్రూప్కి సంబంధించింది, పిరమల్ గ్రూప్ సంబంధించింది, అది గుర్తించండి. సో ఆర్ఎస్ఐ, మన ఆర్ఎస్ఐ కూడా బాగుంది. డైలీలో టూ సిక్స్టీ టూ ఉంది, వీక్లో ఎయిట్ ఉంది, మంత్లీ సిక్స్టీ ఉంది. సో మరొకసారి చెప్తున్నా, ఎంత మంచి టెక్నికల్ ఉన్నా ఫండమెంటల్ ఉన్నా ఈ మార్కెట్ యుద్ధ బలంగా ప- పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి సాధ్యమైనంతవరకు ఈరోజు దూరంగా ఉండడం ఉండడం నా యొక్క ఆలోచన, అది గుర్తించండి.
So today MIRROR business index U S A markets నా రాత్రి ఇంత యుద్ధం ఉన్నా కానీ ఆల్మోస్ట్ లాభాల బాట ముగిసింది, అది గుర్తించండి. అది అది అండ్ మన ఫారిన్ మన యూరోపియన్ మార్కెట్ కూడా తగ్గింది గుర్తించండి. ప్రస్తుతం ఆసియా మార్కెట్ టూ సిక్స్టీ డౌన్లో ఉంది, హ్యాంగ్సెంగ్ ఫైవ్ హండ్రెడ్ డౌన్లో ఉంది, తైవాన్లో హాలిడే అనుకుంటా బహుశా, జపాన్లో ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ అప్లో ఉంది. సో మన మంగళవారం నాడు మన ఫారినర్స్ సుమారు five thousand five seventy sell చేశారు. ఈ మధ్యన తరచుగా సెల్ చేస్తున్నారు. సో మ్యూచువల్ ఫండ్స్ వారు కూడా four thousand six ten buy చేశారు, గుర్తించండి. మంగళవారం నాడు Nifty, bank Nifty and Sensex తగ్గింది, but mid cap and small cap పెరిగింది, అది గుర్తించండి. ఇండియా విక్స్ తగ్గు తగ్గింది, అది మంచి మంచి శుభకరమైన మాట మనకు, అది గుర్తించండి. బట్ పుట్ రేషియో తగ్గింది. పుట్ రేషియో తగ్గితే బేరిష్ అన్నట్టు అనుకున్న వన్ పాయింట్ వన్ కన్నా అబౌట్ ఉంటే బుల్లిష్, బిలో వన్ ఉంటే ఎయిట్ త్రీగా గుర్తించండి. సో మన వార్తకి వెళ్దాం. సో వార్తలో ఈరోజు S B I new six hundred branches as on March లోపల సిక్స్ హండ్రెడ్ న్యూ బ్రాంచెస్ పెట్టుకుంది. మన ఇండియాలో మన government bank number one bank, of course rate అయ్యి ఉంది. ఇటువంటి షేర్లో కొద్ది కొద్ది షేర్లు సిప్ మీద తీసుకుని బాగుంటుంది. మరో సిక్స్ హండ్రెడ్ బ్రాంచ్ ఈ March thirty March two thousand twenty ఫైవ్లో పెట్టబోతున్న వార్త వచ్చింది. దీని మూలంగా ఈ బ్యాంకు రెవెన్యూ అండ్ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ జిఎస్టీ కలెక్షన్ మా ఎప్పటి మాదిరిగానే బాగానే కలెక్షన్స్ అయింది. Six point five up compare to last month, one point seven three crore lakhs. స్టాక్స్లో tension due to war, all planes aeroplanes cancel అయిన వార్త వచ్చింది కాబట్టి వార్ భయం నడుస్తుంది. సో మీరు కూడా దాన్ని గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో డాక్టర్ రెడ్డి ఎంఓ విత్ హెటిరో అనే ఒక వార్త వచ్చింది. సో దీని మూలంగా ఈ ఎంఓ మూలంగా డాక్టర్ రెడ్డికి రెవెన్యూ ఇన్కమ్ పెరిగే ఆలోచన ఉంది, అది గుర్తించింది. మన ఫార్మాలో ఇప్పుడు డాక్టర్ రెడ్డి తక్కువ వాల్యుయేషన్లో తక్కువ రేట్లో ఉందిగా గుర్తించండి. మంచి కంపెనీ, తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని షేర్ కింద గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో N T P C register three point nine growth in power generation and sixteen percent coal mining. ఇప్పుడు మీకు ప్రతిసారి చెప్పిన ఎన్టీపీసీ మంచి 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 షేరు, మంచి స్టాకు, ఎప్పటికీ పోర్ట్ఫోలియో ఉండాల్సిన షేరు. ఈ షేర్ కూడా పెరిగినప్పుడు కొద్దిగా అమ్ముకొని మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. పవర్ సెక్టర్లో ఇది ఒక బ్రహ్మాండమైన కంపెనీగా మనం గుర్తించవచ్చు. మంచి డివిడెండ్ పే కూడా ఇస్తుంది government company. Adani Power signs agreement acquires Danu Power అని ఒక ఎయిట్ ఫిఫ్టీన్ క్రోర్స్ పెట్టి ఒక కంపెనీ పవర్ కంపెనీ తీసుకున్నట్టు వచ్చింది. అదాని పవర్ పవర్ ఫండమెంటల్గా మంచి కంపెనీ, రేట్ కొద్దిగా ఎక్కువ ఉంది, బట్ అది గుర్తించండి. అశోక్ లేలాండ్ కూడా ట్రావెల్ టెక్ ఫార్మా ఫ్లిక్స్ బస్ ఒక ఎంఓ పెట్టుకుంటే వచ్చింది ఇంటర్సిటీ మొబిలిటీ కింద. సో అశోక్ లేలాండ్ కూడా మన ఆటోకు సంబంధించిన మంచి షేరే, తగ్గినప్పుడు తీసుకున్న షేరు. ఇవి ఎలక్ట్రికల్కు లో ఇది కూడా ప్రవేశించింది ఆల్రెడీ, అది గుర్తించండి. లైవ్ మీట్ కింద ట్రెండింగ్ షేర్ కింద నాల్కో ఉంది, నేషనల్ అల్యూమినియం మెటల్ షేరు. ఈ షేర్ కూడా తగ్గిన ప్రవేశిస్తూ మెటల్ షేర్స్ అన్ని ఈ మధ్యన కొద్దిగా పెరిగాయి, ఎన్ఎండిసి, హిందాల్కో. సో నాల్కో కూడా తగ్గిన ప్రవేశ షేర్గా గుర్తించారు. బిజినెస్ లైన్ కింద N M D Steel gets four ఐఎస్ఓ లైసెన్స్ కింద వార్త వచ్చింది. ఇది ఎన్ఎఫ్సి నుంచి డిమెర్జ్ ఎన్ఎ ఎన్ఎండి స్టీల్గా మారింది. Almost sixty sixty five rate వస్తుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని షేర్గా గుర్తించండి. సో దీని యొక్క ఇంకా ప్రాఫిట్ ఇంకా నా నాకు తెలిసిన వరకు ఇంకా ప్రాఫిట్ జనరేషన్ కాలేదు, బట్ మంచి కంపెనీ. The Hindu ప్రకారము Mankind Pharma gets C C I nod for B S acquisition. ఒక కంపెనీ అక్వైర్ చేస్తుంది, సీసీఐ వాళ్ళు దీనికి ఇచ్చారు. మ్యాన్కైండ్ మంచి మంచి కంపెనీ, బట్ రేటు కొంచెం హైలో హైలో ఉందిగా గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారము buy Bharti Hexacom target price of one thousand seven thirty one H D F C వాళ్ళు ఇచ్చారు. ఇది మన ఎయిర్టెల్. ఈ షేర్ కూడా ఫండమెంటల్ ఫండమెంటల్ ఇది ఆల్మోస్ట్ ఎయిర్టెల్ మించిపోయింది, రేటు రేటు మించిపోతుంది. మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్గా కింద గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ భారత్ ఎలక్ట్రానిక్స్ మన ఒక ఎమో పెట్టుకుంటే వార్త వచ్చింది. ఈ షేర్ ప్రతిసారి వార్త వస్తుంది. అండ్ ఈ ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపు తీసుకోవచ్చు. మంచి రికమెండేషన్ ఉంది. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ దాటి మళ్ళీ టూ ఎయిట్ త్రీ ఆ ప్రాంతం ఉంది. సో ఈరోజు ఇంకా తగ్గిన కొద్దీ ఇందులో వాల్యుయేషన్ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ షేర్ ప్రతి తగ్ తగ్గింపులో యావరేజ్ చేసుకునే షేర్ కింద గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్లో ఈ షేర్ ఉంది. ఈ ఫ్యూచర్ ఆప్షన్లో ఓపెన్ ఇంట్రెస్ట్ బిల్డప్ పెరిగిన కొద్దీ షేర్లు పెరిగే అవకాశం ఉంటుంది ఎక్స్పైర్ వరకు. సో వాటిని గుర్తించే ఆ లిస్టు. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది. అంతకుముందు షార్ట్ చేస్తుంటారు కాబట్టి వీటిని కంపల్సరీ కొంటారు కాబట్టి ఇవి షార్ట్ షార్ట్ కవరింగ్ ఉన్నాయి. ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది ఎఫ్ఓ సెగ్మెంట్లో ప్రకారం. లాంగ్ వైన్లో ఇలా ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గు తగ్గుతుంటుంది కాబట్టి షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. అట్లనే షార్ట్ బిల్డప్ మూలంగా ఈ ఈ లిస్ట్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ లిస్టును గమనించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద వెల్స్పన్ లివింగ్ ఇచ్చారు. మన టూ డేస్ నుంచి బాగా పెరిగింది. వెల్స్పన్ గ్రూప్కి సంబంధించింది ఇలా గుర్తించండి. సో మా చాయ్ షేర్ కూడా ఇది ఎప్పటికీ ఎవరికైనా షేర్ బెల్ బెల్ ఇచ్చాను. ఎందుకంటే ఫండమెంటల్ ఇప్పుడు డిఫెన్స్ అంత డిఫెన్స్ మీద మన ఫోకస్ గవర్నమెంట్ ఫోకస్ చేయబోతుంది కాబట్టి బెల్ ఎంత తగ్గితే అంత మంచి అనుకుంటా దీన్ని యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. బ్యాన్లో ఈరోజు Hindustan Copper, R B L bank and Bandhan bank and Balram share ఉంది. ఈ ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో అంటే బ్యాన్లో ఉన్న ఉండడం మూలంగా ఈ షేర్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మడానికి వీలుంటుంది. సో దాని మూలంగా కొంత హెచ్చు తగ్గులు అనేది స్వల్పంగా ఉంటుంది, చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఈ వార్త అండి. సో ఈ వార్తలో ఈరోజు టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వడం, ఎందుకంటే ఎంత మంచి ఎంచైనా వారి దృష్ట్యా షేరు పెరిగిపోవచ్చు ఆల్మోస్ట్. కాబట్టి ఈ వార్త గుర్తు గుర్తించుకొని మళ్ళీ షేర్లు పెరుగుతున్నప్పుడు ఇందులో మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఉండాలి. అందుకోసం మనం టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వడం లేదు. సో గుర్తుంచండి. Thanks for watching today Mirror. అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రిప్షన్ చేసుకుని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయని వాళ్ళు సబ్స్క్రిప్షన్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తాం భావిస్తున్నా. సో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.